శరీరం మరియు శరీర అవయవాలు లేకుండా కేవలం ముఖం మాత్రమే దర్శనమిచ్చే అమ్మవారిని దర్శించుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్లేస్కి అయితే వెళ్లాల్సిందే. దీనికోసం మేమైతే టెక్కలి నుండి స్టార్ట్ అయ్యి ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో రాయగడ అనే గ్రామంలో ఉన్న శ్రీ మజ్జిగరియాని అమ్మవారి టెంపుల్కి అయితే రావడం జరిగింది. పదిహేనవ శతాబ్దంలో రాయగడకి అప్పటి రాజైన రాజా విశ్వనాథ్ దేవ్ అనే రాజు తన కోట మధ్య గదిలో ఈ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. కోట మధ్య గదిలో ప్రతిష్ఠించడం కారణంగా ఈ అమ్మవారికి మజ్జిగరియాని అని పేరు అయితే వచ్చింది. మజ్జిగరియాని అమ్మవారిని మన ఆంధ్ర వాళ్ళు రాను రాను మజ్జి గౌరమ్మ అమ్మవారుగా పిలిచేవారు. ఈ టెంపుల్లో ఐదు క్వింటాల బరువు కలిగిన ఇత్తడి గుర్రం అయితే కనిపిస్తుంది. అమ్మవారు ఈ ఇత్తడి గుర్రంపై రాత్రిపూట సంచరిస్తుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఈ అమ్మవారి మొక్కులను తీర్చుకోవడానికి కోళ్ళు మేకలను అయితే బలిస్తారు. కానీ బలిచ్చిన వాటిని ఇంటికైతే తీసుకువెళ్ళకూడదు. సో వాటిని ఇక్కడే వండి ఇక్కడే ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక్కడ పర్టికులర్ గా వండడానికి అయితే చాలా మంది ఉంటారు. వండిన తర్వాత మనకి రైస్ తో పాటు సర్వ్ చేస్తారు. ఇక టేస్ట్ విషయానికి వచ్చేసరికి అమ్మవారి ప్రసాదం అవడం చేతనేమో టేస్టింగ్ మాత్రం చాలా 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 బాగుంది. అందరం తినేసాక రిటర్న్ ఇంటికైతే బయలుదేరిపోయాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఎవరైనా పేజీని ఫాలో చేయకపోతే ఖచ్చితంగా ఫాలో చేయండి.